మంగళవారం సారంగాపూర్ మండల కేంద్రంలో స్థానిక సంస్థల ఎన్నికలపై దిశానిర్దేశం చేయడానికి గాను శాసనసభ్యులు సంజయ్ కుమార్ తన మద్దతుదారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ అధికార పార్టీకి మద్దతుగా ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని, రోడ్లవాగు పూర్తి కోసం తన వంతుగా కృషి చేస్తున్నానని, రాష్ట్రంలోనే ఉన్నతాధికారిని పీసీసీఎఫ్ కోరగానే పరిశీలించారని, కేంద్ర మంత్రులు సైతం కలవడం జరిగిందని అన్నారు. తుంగూరు గ్రామంలో కస్తూర్బా పాఠశాల ఏర్పాటు చేసుకున్నామని, తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా Jagityal నియోజకవర్గానికి 14 పల్లె దవాఖానలు మంజూరైనాయని, ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. 2 కోట్ల ఎస్సీ సప్లాన్ నిధులు మంజూరు కావడం జరిగిందని, నియోజకవర్గానికి అత్యధికంగా ఈజీఎస్ నిధులు వస్తున్నాయని, అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. సీఎం సహాయ నిధి చెక్కులు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం 400 కోట్లు ఖర్చు చేస్తే నేడు 1000 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు.
ప్రత్యేక సమావేశం సారు ఏర్పాటు చేసి, అయితే ఇది ఒక చిన్న గ్రామం, కేవలం మండల కేంద్రం కానీ చిన్న గ్రామం. ప్రత్యేకించి గ్రామ పంచాయతీకి ఎలాంటి నిధులు ఉండవు. దాన్ని ఆ నిధులు సంవత్సరానికి ఒక 10 లక్షలు కూడా మాకు రావు. ఇంటి పనులు దాంతో వెళ్తే ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం. ఇవాళ నేను నిజంగా సర్పంచ్ సార్ ఎమ్మెల్యేగా ఉండడం చేయగా 2.5 కోట్ల రూపాయల పనులు ఈ గ్రామంలో చేసిన. ఇవాళ సీసీ రోడ్డు ఇక్కడి నుంచే మనం అడుగు పెడదాం, ఈ ఊరు మొత్తం మట్టి మీద అడుగు పెట్టకుండా ఊరంతా తిరగచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా
మా తాతయ్య ఫస్ట్ కాంగ్రెస్, మన ఎమ్మెల్యే సారు ఇప్పుడు మన ఎమ్మెల్యే సాబ్ కాంగ్రెసే కాకపోతే టీఆర్ఎస్ వచ్చిండు. అంతేకాని సారు తాత చొక్కారావు ఎంపీ గారు సంజయ్ కుమార్ తాతయ్య, ఆయన ఫస్ట్ నుంచి కాంగ్రెస్ టీఆర్ఎస్ కాంగ్రెస్ వచ్చినామంటే సారు ఎటు పోతే మనం అటు పోవాలి, అన్నాచిందా? సార్ ఎటు పోతే మనం అటు పోవాలి. అందుకొరకు కావున ప్రతి కార్యకర్త కంకణం కట్టుకుని సార్ కోసం కష్టపడాలి.
ఉన్నటువంటి పరిస్థితులు ఏదనేది దాదాపు మనందరికీ తెలుసు. వాస్తవం మన రవీందర్ రెడ్డి అన్న కానీ అన్న చెప్పినట్టు మనం గెలిచిన రాత్రి, సారు గెలిచిన రాత్రి డీజే పెట్టుకుంటే కూడా ఎక్కడ లేదు, ఒక Jagityal తప్ప పక్కకు ధరంపూర్లో కానీ ఏడా కానీ డీజే పనిచేసిన సందర్భాలు లేవు. ఒక్క డీజే పెడితే కూడా డీజే కూడా పెట్టలేదు. గెలిచిన రాత్రి అప్పటి వరకు గవర్నమెంట్ లేదు, ఏ ముఖ్యమంత్రి ఎవరైతే కూడా తెలియదు. అట్లాంటి సందర్భం మన Jagityal నియోజకవర్గం ఉన్నది. ఇది మాత్రం వాస్తవం సార్. అంటే సార్ ఏదో స్వార్థాని కోసమైనా కొంతమంది అనుకుంటారు, కానీ నాలాంటి వాళ్ళం, రాజేంద్ర రెడ్డి అంటే వాళ్ళం చాలా మంది సారికి పోకపోతే మేము చాలా ఇబ్బందులు చేస్తున్నాం. గ్రామాలలో ఎన్నో ఇబ్బందులు చూసినాం.
వాస్తవంగా తనకు వర్కులు కానీ కాంట్రాక్టులు కానీ గుత్తదారులు కానీ ఆయనకి ఏం తెలియదు. పోతే గుడ్డోడు పోయేసినా గురుడు పోయేసినా వాళ్ళ ఫోన్ అలవాటు ఉంటే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, లేకపోతే మిస్ కాల్ చేస్తే ఫోన్ చేస్తాడు. ఆయన జీవితంలో ఎప్పుడు కానీ ఇలాంటి పరిస్థితి ఉన్నది అంటే లోకానికి రవి రామను, లేకపోతే రాజశేఖర రెడ్డి రామను, లేకపోతే రాజేశ్వరరావు రమ్మను తప్ప వేరే ముచ్చట ఉండదు. ఆయన అలాంటి ఒక ఇలా అన్న పార్టీ చేంజ్ చేసిన పార్టీ చేంజ్ చేసిన కాదు, ముఖ్యమంత్రి గారు సంజయ్ గారు రండి, తప్పకుండా మీరు కలిసి పనిచేయండి, మీరు ఒక శాసనసభ్యులు, Jagityal ఒక సీనియర్ నాయకులు, మీరు గెలిచి రండి, మీకు పని కావాలి, మీరు అభివృద్ధి చేయాలంటే మీరు మాతో కలిసి రావాలని చెప్పి వారు కోరినప్పుడు సరే అని చెప్పి అందరూ అడిగిండు. తన సంజయ్ మనసు సున్నితత్వం, ఆయన తన గురించి ఎవరు ఏం మాట్లాడినా కూడా వాస్తవంగా వారికి మంచిది కాదు.
బియ్యం తినేటోళ్ళకి సన్న బియ్యం ఇచ్చారు. అంతమందికి ఇట్లా కొనగానే ఇట్లా రేషన్ దుకాణాలకు తెచ్చుకున్నావు లేదో వాడు కొరత పోతే సంచి పట్టుకొని తయారైనా. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? నిన్న కూడా నేను ప్రభుత్వ స్కూల్కి పోయి మంచిగా తినేచ్చిన. ఇక దానికి బుకార ఒకటి ఇస్తారు, దొడ్డు బియ్యం సన్న బియ్యం చేస్తారు. నువ్వు ఉన్న బియ్యాన్ని ఒకసారి సాఫ్ చేస్తేనే నువ్వు వెళ్తుంది. దొడ్డు బియ్యం సన్నం చేస్తుంటా అదే ఉంటుందా ఎక్కడైనా? ఇక రకరకాల అనాలని అంటారు. అవన్నీ ఎప్పుడు ఉండేటి. ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేస్తుంది. రేషన్ కార్డు ఇక మా స్వామి లక్కం చేసుకుని 10 ఏళ్ళు పెడితే రేషన్ కార్డు దాకా నా ఇంటనే ఉంటుండే రేషన్ కార్డు ఇప్పలేకపోయాను. చలిగల్లో ఏదో బడి అంటే చిన్న బడి కాదు, అది కూడా 200 కోట్ల రూపాయలు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఆ రకంగా మన నియోజకవర్గం ప్రజలందరికీ కాదు జిల్లా ప్రజలకు ఉపయోగపడే విధంగా Jagityal చేస్తా ఉన్నాం. ఇంతకుముందు చెప్పిన ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో నాయకులు అన్న రాజేంద్ర రెడ్డి అన్న గారికి, మాజీ జెడ్పీటీసీ మిత్రుడు మనోహర్ రెడ్డి గారికి, సోదరి మాజీ ఎంపీటీసీ సీనియర్ నాయకులు లావణ్య గారికి, మాజీ సర్పంచ్ శేఖర్ గౌడ్ గారికి, సింగిల్ విండో చైర్మన్ నరసింహారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న సోదరులు రమణారావు గారు, నరసింహారెడ్డి గారు, కానీ మొదటి రోజే కండిషన్ పెట్టినా 1500 ఇళ్ళు ఎక్కువ వస్తాయి. అంతకుముందు కూడా అట్లే పనిచేసాం. మొదటిసారి కలిసి పోటీ చేసి ఓడిపోయి కూడా Jagtialకు అత్యధిక డబల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకొచ్చాం. 1500 తెచ్చాం. కట్టుడు కాలే, పునాదులలో కూడా మొదలు కాలే, గెలిచినాం, తిరిగినా ఇలా రాష్ట్రంలో ఏ పట్టణంలో కూడా గన్ని డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, అన్ని ఇల్లు తీసుకొచ్చిన అని చెప్పి సందర్భంగా తెలియదు. మీకు తెలిసిన వాళ్ళు కూడా మీ దోస్తులకు చుట్టాలకు Jagityal కాడ కూడా వచ్చి ఉంటారు. మీరు పోయి నూకపల్లి కాడ చూస్తే పరేషాన్ అవుతారు. ఇప్పుడు నూకపల్లి కాదు, మీరు గెలిపించిన సంజయ్ అన్న పేదవాళ్ళ పక్షపాతిగా ఉంటూ ఆ నూకపల్లి నర్సింగాపూర్లో ఉన్న ఆ మొత్తం 4520 ఇండ్లు అంటే మన మండలంలో ఎంతమంది ఉంటారో అంత జనాభా ఉంటుంది. అది Jagityal పట్టణంలో కలిగిన అని చెప్పి సందర్భంగా చెప్తాను. అంతమంది పేదవాళ్లకు కరెంటు, నీళ్లు, బాత్రూమ్లు మొత్తం అయిపోయినాయి. రేపు దవాఖానా బడి వాటి కోసం మళ్ళీ 20 కోట్లు తెచ్చిన. నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా అనగానే 34 కోట్ల రూపాయలు ఆ పేదలకు ఇచ్చేసి ముఖ్యమంత్రి గారు. 34 కోట్లు ఖర్చు పెట్టేసా, మళ్ళీ 20 కోట్లు తెచ్చిన పేదలకు. ఉన్నాము అని చెప్పి అనేటోళ్ళు కూడా ఒకప్పుడు తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళు, మళ్ళీ మంత్రి పదవులు చేసిన వాళ్ళు. ఇంతకుముందు నా సోదరుడు మిత్రుడు సత్యనారాయణ చెప్పిండు, వాళ్ళ కుటుంబంకి వెళ్ళి సర్పంచ్ ఉండి.